నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ హర్యానా కాశ్మీర్లో జరిగే ఎన్నికల మీద ప్రధానంగా చర్చ జరుగుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో Congress పార్టీ హర్యానా ఎన్నికలపైన కొత్త అస్త్రం సిద్ధం చేసుకుంది. అంటే వాస్తవానికి కూడా ఇవాళ Congress పార్టీ కొంత ఫేవర్గానే అక్కడ గ్రౌండ్ రిపోర్ట్స్ అన్ని, గ్రౌండ్ రిజల్ట్స్ అంతా కనిపిస్తుంది. పెద్ద ఎత్తున బీజేపీకి అక్కడ ఖచ్చితంగా ఎదురుదెబ్బ తగిలే అవకాశాలు ఉన్నాయని వాస్తవానికి ఆ రిజల్ట్స్ అన్ని కూడా తెర మీదకి వస్తున్నాయి. ప్రీపోల్ రిజల్ట్స్ చెప్తూ ఉన్నాయి, అనేక సర్వేలు తెర మీదకి వస్తున్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో త్వరలోనే జరిగే ఎన్నికలపైన హర్యానా పైన Congress పార్టీ కొత్త అస్త్రం ప్రయోగించబోతుంది. అంటే మొత్తం తొంభై స్థానాలు ఉన్నటువంటి హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో రెండు దశల్లో జరగబోతా ఉన్నాయి అక్కడ. ఈ నేపథ్యంలో కొంత ప్రధాన పార్టీలు కూడా టికెట్లు కేటాయింపు ప్రక్రియను కూడా చేపట్టాయి. రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఇక్కడ బీజేపీ ఏకపక్షంగా విజయం దక్కించుకుంది. అయితే ముఖ్యమంత్రులను మార్చడం ద్వారా ఇప్పుడు బీజేపీకి కొంత అక్కడ వాస్తవానికి ఇబ్బందులు ఏర్పడినటువంటి పరిస్థితి. ఇదిలా ఉంటే ప్రస్తుత ఎన్నికల్లో Congress పార్టీకి ఈ రాష్ట్రాన్ని కొంత వాస్తవానికి ప్రతిష్టాత్మకంగా తీసుకుంది Congress పార్టీ. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా మెజార్టీ సీట్లను వారసులకు కేటాయించడం గమనార్హం. అంటే నిజానికి వారసులకు టికెట్ ఇవ్వడం తప్పు కాకపోయినా తొంభై స్థానాల్లో ఉన్నటువంటి హర్యానాలో నలభై స్థానాలను వారసులకే ఇవాళ Congress పార్టీ ఇవ్వడం దేశవ్యాప్తంగా చర్చకు దారితీస్తుంది. మరి వీరిలో మాజీ ముఖ్యమంత్రుల కుమారులు కూడా ఉన్నారు, ఎంపీల ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి కుమారులు ఉండటం కూడా కొంత గమనార్హం. మరి ఖచ్చితంగా వీరిలో కొందరు స్థానిక నేతల వారసులు కూడా ఉన్నారు. అయితే వారసురాళ్ళు కూడా ఉండటం కూడా కొంత కొసమెరుపుగా చెప్పాలి. ఒక్కసారి కనుక ఒకసారి ఆ ప్రముఖులు ఎవరెవరైతే టికెట్లు వాళ్ళు ప్రముఖుల వారసులకు దక్కిందో ఒకసారి కనుక చూసుకుంటే ఎంపీగా ఉన్నటువంటి రణదీప్ సుర్జేవాలా కుమారుడుగా ఉన్నటువంటి ఆదిత్య సుర్జేవాలాకి ఇచ్చారు. మాజీ ముఖ్యమంత్రి బన్సీలాల్ మనవడుగా ఉన్నటువంటి అనిరుద్ చౌదరికి ఇచ్చారు. అట్లాగే మాజీ మంత్రి అజయ్ సింగ్ యాదవ్ కుమారుడుగా ఉన్నటువంటి చిరంజీవి రావుకి ఇచ్చారు. కేంద్ర మాజీ మంత్రి బీరేందర్ సింగ్ కుమారుడు బిజేంద్ర సింగ్కి ఇచ్చారు. అట్లాగే మాజీ సీఎం భజన్లాల్ బిష్నోయ్ కుమారుడుగా ఉన్నటువంటి చందన్ మోహన్కి ఇచ్చారు. ఇక ఎంపీ జయప్రకాష్ తనయుడు వికాస్కి ఇచ్చారు. ఇది కొన్ని మాత్రమే, అంటే దాదాపుగా నలభై సీట్లలో కేవలం అత్యంత ప్రముఖంగా ఉన్నటువంటి కొన్ని మాత్రమే నేను చెప్పాను. కొసమెరుపు కనుక ఏంటంటే చూసుకుంటే ప్రస్తుతం ఎంపీలుగా ఉన్న వారిలో ఐదుగురు ఎమ్మెల్యేలుగా పోటీకి రెడీ అయ్యారు. అయితే వారికి మాత్రం పార్టీ అవకాశం ఇవ్వలేదు. ఇదే సమయంలో బీజేపీ మాత్రం తన ఎంపీలను ఎమ్మెల్యేలుగా పోటీకి నిలుపుతుండడం పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఇక అంతా కూడా వారసులకి అవకాశం ఇవ్వడం వెనుక పార్టీలో అంతర్గత కుమ్ములాట్లకు కూడా అవకాశం ఇవ్వకుండా అందరూ కలిసి పార్టీని గెలుపు గుర్రం ఎక్కిస్తారని ఏకైక ఆశ ఇవాళ Congress పెట్టుకున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే Congress పార్టీలో ప్రతి అంశం కూడా కొంత వివాదాస్పదంగా మారుతుంటుంది. సీనియర్లు రాజ్యం ఏలుతుంటారు. కొంత అంత అంటే ప్రజాస్వామ్యం ఎక్కువగా అని చెప్పుకునే Congress పార్టీలో వాళ్ళు ఓ వాళ్ళ ఓటమిని వాళ్ళే కొని తెచ్చుకునే పరిస్థితులు ఎక్కువ శాతం Congress పార్టీలో ఉంటాయి. అంటే శత్రువులు ఎక్కడో ఉండరు, తన పక్కనే తిరుగుతుంటారంటే సినిమా డైలాగ్ అన్నట్టుగా Congress పార్టీ ఓటమికి వాళ్ళకి సంబంధించినటువంటి శత్రువులు ఎక్కడో ఉండరు, సొంత పార్టీలోనే సొంత పార్టీ నేతలు చుట్టుముట్టి తిరుగుతూ ఉంటారు. ఇట్లాంటి సందర్భాల్లో అందరికీ వారసులందరికీ టికెట్లు ఇచ్చేస్తే ఎవరు ఎవరిని ఓడగొట్టే పని ఉండదు, అందరూ గెలిచిపోతారని ఒక భావన Congress పార్టీలో ఉన్నట్టుగా తెలుస్తుంది. అందుకని వాళ్ళ వారసులకు ఎక్కువ శాతం పెద్దపీట అక్కడ వేసింది. మరి ఈ కొత్త అస్త్రం ఏ విధంగా పారుతుందో చూడాలి. పెద్ద ఎత్తున హర్యానాలో Congress ప్రభుత్వం వస్తుందా రాదా, గెలిచే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి? మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.